కాదంబరి జత్వాని ముంబైకి చెందిన నటిని అక్రమంగా కేసు పెట్టి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ సృష్టించి అక్రమంగా ముంబై నుంచి అరెస్ట్ చేసి తీసుకొచ్చి 43 రోజులు ఫ్యామిలీతో నిర్బంధించి హింసించిన సంఘటన. అది ఎవరు కాదనలేని సత్యం. ఆ కేసు డీటెయిల్స్లోకి వెళ్తే అన్ని అర్థమవుతాయి అది అక్రమమా అని. అది కూడా సీఎం ఆఫీస్ కేంద్రంగా జరిగిన సంఘటన. సిగ్గుండాలి మాట్లాడటానికి, అక్రమం అని మాట్లాడేటోళ్ళకి. ఈ పెద్ద మనిషికి గత చరిత్ర మనం ఒకసారి పరిశీలించినట్టయితే విజయవాడలో లేడీ డాక్టర్ మీద ఈయన హింసించాడని ఒక అభియోగం గతంలో ఉంది, అందరికీ తెలిసిన విషయం. కర్నూలులో ఎస్పీగా పనిచేసినప్పుడు సంధ్య అనే ఒక అమ్మాయిని హింసించిన కేసు ఒకటి ఉంది. ఈయన రూడ్ బిహేవియర్కి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఒక రోజంతా నుంచోబెట్టి పనిష్మెంట్ ఇచ్చారు. దీంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు అక్రమ అరెస్ట్ చేసిన దాంట్లో ఈయన కీ రోల్ పోషించాడు. అలాగే పట్టాభి అరెస్ట్ విషయంలో, అచ్చెన్నాయుడు అరెస్ట్ విషయంలో రకరకాల అక్రమ అరెస్టులు, కేసులు, అక్రమాలకి ఈయన స్కెచ్ మూల శిల్పి అనేది వెలుగులోకి వస్తూ ఉంది.